Hi viewers, welcome to our channel. బాగా జలుబు చేసిందండి. పాప దగ్గరికి వెళ్ళాను కదా, తిరిగి వచ్చేటట్టుకు జలుబు చేసింది. ములక్కాయలు చూడండి మా పెరట్లో, ఇవన్నీ నేలలో ఉన్నాయండి. ఇప్పుడు కిందకు వచ్చాను. నేలలో దొండ చెట్టు 2 రకాలు పెట్టానండి. పెన్సిల్ దొండ కొనుక్కొచ్చి పెట్టాను, 50 రూపాయలండి. చిన్న కణుపులాగా ఇచ్చారు. చూడండి ఎంత పెద్దదైపోయి కాయలు ఎంత తాజాగా ఉన్నాయో. అలాగే బీర చెట్టు, సొర చెట్టు, మంగళూరు నుంచి కూడా నేను తీసుకొచ్చినటువంటి దొండ చెట్టు కూడా నేలలో ఉందండి, అది ఇంకా కాపు రాలేదు. బీర చెట్టు చూడండి, ఇదంతా పొట్ల చెట్టు అండి. ఇలాగ పైకి మెష్ పట్టుకొని వెళ్ళిపోతున్నాయి. దొండకాయలు అయితే బల్బుల్లాగా వేలాడుతున్నాయండి. ఐరన్ వైర్ తోటి పందిరి వేశాను, చక్కగా పాకింది. ఇదే ఫస్ట్ కాపండి. ఇది చక్కగా మేము కూర వండుకుంటాము. ఫస్ట్ హార్వెస్ట్ అండి ఇది. దొండ అనేది ఒకసారి మొదలుపెట్టింది అంటే కనుక చాలా కాస్తుందండి ఇది. చూడండి ఎంత బాగున్నాయో, ఫ్రెష్గా అసలు లేతగా ఉన్నాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.